హాయ్ అండి, యూట్యూబ్ ప్రేక్షకులకి నమస్కారము. ఈ వీడియోలో మరుగు మందు గురించి చెప్తున్నాము. ఈ రోజుల్లో భార్యాభర్తల మధ్య సమస్య, ప్రేమికుల మధ్య సమస్య, అత్తాకోడల మధ్య సమస్య అనేది చాలా అంటే చాలా విపరీతంగా పెరిగిపోతుంది. మరీ ముఖ్యంగా భార్యాభర్తలండి. భర్త ఉంచుకొని భార్య కావచ్చు, భార్యను ఉంచుకొని భర్త కావచ్చు, వేరే వాళ్ళతో తిరగడము, వేరే వాళ్ళతో మాట్లాడడము, ఇలాంటివి మనం సర్వసాధారణంగా చూస్తూనే ఉన్నాము. మీరందరూ ఒకటి బాగా గుర్తుంచుకోండి, భార్యాభర్తల సంబంధం తప్ప వేరే ఏ సంబంధం శాశ్వతం కాదండి. భర్త భార్యను దూరం పెట్టడము, అనుమానించడము, అలాగే వేరే వాళ్ళతో మాట్లాడడము, తిరగడము, అదేవిధంగా భార్య కూడా ఇదే విధంగా చేస్తుంది. ఇది శాశ్వతమైనది పరిష్కారం కాదండి. ఒకరిని అర్థం చేసుకుని మరొకరు ఉండడమే ఇది శాశ్వతమైన పరిష్కారం. అలా ఉండడానికి స్వయంగా మా తండలో ఈ మరుగు మందును అనేది ఇస్తాము. దీనివల్ల ఉపయోగాలు ఏంటంటే భర్త కానీ భార్య కానీ జీవితకాలం కలిసి ఉండే విధంగా ఉండడానికి ఈ మరుగు మందండి. ఇది రెండు రకాలు. ఇక్కడ కనిపించేది పౌడరు. ఈ పౌడర్ని మనం అన్నంలో, కర్రీస్లో, జ్యూసుల్లో, కూల్ డ్రింక్స్లో, స్వీట్లో పెట్టాలండి. ఇలా పెట్టడం వల్ల ఎలాంటి అనారోగ్య సమస్య కానీ సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఏది ఉండదు. ఇది మంచి కోసమే. ఇది పెట్టడం ద్వారా వాళ్ళు పూర్తిగా మన వైపు, మన మీద ప్రేమ అనేది విపరీతంగా పెరిగిపోతుంది. రెండవది వచ్చేసి లిక్విడ్ ఉంటుందండి. ఈ లిక్విడ్ని మనం బట్టలకి, చెప్పులకి, తలకి, శరీర భాగాలకి పూయడానికి. ఇది పెట్టడం వల్ల ఎంత మొండి వ్యక్తి అయినా సరే మీ వైపు రావాల్సిందే, మీకు వశం కావాల్సిందే. ఈ మందు కావాలనుకుంటే పైన డిస్ప్లే మీద గురువుగారి నెంబర్ ఇచ్చాము. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఈ మందుని తీసుకోగలరు.